ఆ సర్టిఫికేట్ అనేది రాదు. కాబట్టి సారు ముందుగా మీరందరు ఇక్కడ మండల స్వాగతం పలకాలి జిల్లా కలెక్టర్ సార్ గారికి, అలాగే రమేష్ రెడ్డి సార్ గారికి, రెవెన్యూ డివిజన్ అధికారి ఆర్డీఓ సార్ గారికి కూడా వేదిక మీదకి రావాల్సిందిగా గట్టిగా చప్పట్లతో స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే ఏఎంసీ వేల్పూర్ చైర్మన్ గడ్డం నర్సరీ.
ఆర్డీఓ దగ్గర, జాయింట్ కలెక్టర్ దగ్గర కోర్టులకు వెళ్తుంటే ఆ కోర్టు కుటుంబాల మధ్యన, ఇద్దరు వ్యక్తుల మధ్యన ఏదైనా అగ్రిమెంట్ జరిగితే లోక్ అదాలత్ ఇచ్చినటువంటి తీర్పులు కానీ, ఈ విధంగా అదేవిధంగా కొంతమంది లోన్లు తీసుకొని బ్యాంకుకు లోన్ కట్టకపోతే ఆ బ్యాంకు వాటిని యాక్షన్ చేస్తే కొంతమంది కొనుక్కోవడం జరుగుతుంది. ఆ కొనుక్కున్నటువంటి వాళ్ళ పేర్లు మార్చడం కానీ, ఈ విధంగా రకరకాలుగా ఎనిమిది పది పద్ధతుల ద్వారా పహానీలో ప్రస్తుతం ఉన్నటువంటి రైతు పేరు మార్చి కొత్తగా ఎవరికైనా హక్కు వస్తుందో వాళ్ళ పేరు చేర్చడం జరుగుతుంది. మరి ఎందుకు చేరుస్తారు? మళ్ళీ ఆయన రేపు పొద్దున ఎవరికైనా అమ్ముకోవాలనుకుంటే ఖచ్చితంగా రికార్డులలో ఆయన పేరు ఉండాలి. సో ఆ ఈ మార్పులు చేర్పులు చేసేటువంటి క్రమంలో రైతులకు అనేకమైనటువంటి ఇబ్బందులు అవుతున్నాయన్నటువంటి ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఒక పదిహేడు రాష్ట్రాలలో ఈ భూములకు సంబంధించినటువంటి రికార్డులు ఎలా మార్పులు చేర్పులు చేస్తున్నారు అనేటువంటి దాని మీద అధ్యయనం చేసి ఐఏఎస్ ఆఫీసర్స్ ఆయా రాష్ట్రాలకు పంపించేసి వాటిని అన్నిటిని కూడా ఆ రాష్ట్రాల్లో ఉన్నటువంటి మంచి పద్ధతులన్నీ కూడా తీసుకొని ఈ చట్టాన్ని రూపొందించడం జరిగింది, కొత్త భూభారతి చట్టాన్ని. అదేవిధంగా మనకి ఈ చట్టము డ్రాఫ్ట్ తయారు చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో రైతులకు సంబంధించినటువంటి రైతు నాయకులతోటి, ప్రజాప్రతినిధులతోటి వాళ్ళ యొక్క సలహాలు సూచనలు తీసుకుని డ్రాఫ్ట్ చట్టంలో కావాల్సినటువంటి మార్పులు చేర్పులు అన్నీ కూడా చేసి ఈ కొత్త చట్టం అనేటువంటిది మనకి తయారు చేయడం జరిగింది. మరి ప్రాంతం అంతా కూడా వ్యవసాయమే ఈ రోజు కూడా అరవై డెబ్బై శాతం కుటుంబాలు కూడా వ్యవసాయం పైనే ప్రధానంగా ఆధారపడి జీవిస్తున్నాయి. మరి ఈ వ్యవసాయానికి ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే భూమి. ఆ భూమికి సంబంధించినటువంటి హక్కులు కల్పించడంలో కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ భూమి రికార్డులకు సంబంధించినటువంటి చరిత్ర అనేటువంటి ప్రారంభమైంది. పదిహేనవ శతాబ్దంలోనే అక్బర్ రాజుగా ఉన్నప్పుడు రాజా తోడర్మల్ అనేటువంటి ఆయన యొక్క మంత్రి మొట్టమొదటిసారిగా భూమి సర్వే చేయించి ఏ రైతు ఎంత దున్నుకుంటున్నాడు అనేటువంటి దానికి సంబంధించి రికార్డులు తయారు చేయడం జరిగింది. ఆ విధంగా దాదాపు నాలుగు వందల ఐదు వందల సంవత్సరాల నుంచి ఈ భూమి రికార్డులకు సంబంధించినటువంటి వివరాలు నమోదు కావడం జరుగుతుంది. మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత మన రాష్ట్రంలో నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో మొట్టమొదటిసారిగా ఈ భూమి రికార్డులకు సంబంధించి ఆర్ఓఆర్ చట్టం అనేటువంటిది చట్టం వచ్చింది. ఆ తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పట్టాదారు పాస్ పుస్తకాల చట్టం అనే పేరుతో రికార్డ్ ఆఫ్ రైట్స్ చట్టం అనేటువంటి దాన్ని తీసుకురావడం జరిగింది. తర్వాత రెండు వేల ఇరవైలో ధరణి అనేటువంటి చట్టం తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వము రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలో ఈ భూభారతి అనేటువంటి చట్టం ఏదైతుందో ఆ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ విధంగా వందల సంవత్సరాల నుంచి ఈ చట్టాల యొక్క అన్నిటి యొక్క లక్ష్యం ఏంటంటే ఎవరైతే రైతు ప్రధానంగా ఉదయం లేస్తే తను వ్యవసాయం చేసుకుని కష్టపడి ఈ దేశానికి, దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ అన్నం పెడుతున్నాడో అలాంటి రైతుకు భూమి హక్కులకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండడానికి ఆ కాల ఆ సమయం సందర్భంగా ప్రభుత్వాలన్నీ కూడా మార్పులు చేర్పులు తీసుకురావడం జరుగుతుంది. మరి ఇప్పుడు తీసుకొచ్చినటువంటి ఈ భూభారతి చట్టానికి గతంలో ఉన్నటువంటి చట్టాలకు ప్రధానంగా ఉన్నటువంటి తేడాలేంటి, దీనివల్ల రైతులకు కొనగూడేటువంటి ప్రయోజనాలు ఏంటి, రైతులకు జరిగేటువంటి లాభాలు ఏంటి అనేటువంటిది ఒకసారి మీకు క్లుప్తంగా చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. సో ఇందులో ముఖ్యంగా మనకి
ఈ అసైన్డ్ భూములు యాభై సంవత్సరాల కింద ఇచ్చినవి కొనడం అమ్మడం జరుగుతుంది కొనడం అమ్మడం జరుగుతుంది. సాదా పైనామాలతో ఇంతకుముందు ప్రభుత్వాలలో కూడా పట్టాలు చేశారు. అవి ఎప్పుడు కూడా అసైన్మెంట్ అని వస్తున్నాయి. దాన్ని రెగ్యులేషన్ పట్టాలాగా మార్చి గవర్నమెంట్ ఏదైనా ఫీజు తీసుకొని దాన్ని పట్టాగా చేస్తే బాగుంటుంది. ఆ పట్టాల పాస్బుక్లకు కూడా ఎక్కడ పోయినా కానీ లోన్ కూడా ఇస్తలేరు షాపులోడు కూడా. దాన్ని గవర్నమెంట్ చొరవ తీసుకొని దానికి ఏదైనా ఫీజు కట్టించుకొని దాన్ని రెగ్యులరైజేషన్ చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.
సరే,
పేరు మోహన్ సార్, మోహను. అయితే నేను ఒక ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ కింద ఒక మా వాళ్ళ దగ్గర భూమి కొన్నా. అయితే నేను వేరే వాళ్ళ దగ్గర కొన్నా. అయితే ఆ కొన్న భూమి పట్టదారు పేరు మీద ఎక్కింది భూమి. ఆ కొన్న అయినా ఇప్పుడు అయినా నాకు పెట్టమంటే నేను పెడతా, నేను వేరే వాళ్ళకి అమ్మినా అని అంటున్నాను.
సంతకం పెట్ట అంటుందా?
వేరే వాళ్ళకు నేను అమ్మినా, నువ్వు పెడతా సంతకం అంటున్నాను.
మరి అది ఇరవై ఐదేళ్ల కింద నువ్వు కొన్నట్టు నీ దగ్గర ఏమైనా కాగితం ఉందా? సాదా కాగితం కానీ ఏమన్నా సాదా కాగితం ఏమైనా ఉన్నాయా?
సాదా కాగితము సార్, ఇక అప్పుడు సాదా పైనామాల రాసింది.
ఉందా నీ దగ్గర కాగితం ఏమన్నా అప్పుడు కొన్నది?
ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేనే దొంగతనం అయినా.
మోకా మీద ఉన్నావా? సరే, ఇప్పుడు వచ్చే నెలలో కానీ లేకపోతే జూన్లో కానీ మీ గ్రామానికి వస్తారు ఎంఆర్ఓ, వచ్చినప్పుడు దరఖాస్తు రాసి పెట్టండి.
పత్తాలు నాటుకోవాలి సార్, సాయంగా పత్తాలు నాటుకోవాలి. అయితే ఇప్పుడు మన రాజన్న వేల్పూర్ రాజన్న అన్నట్టు సార్, ఏంటంటే ఇప్పుడు మా నాన్న పేరు మీద రెండు ఎకరాలు ఒక గుంట భూమి ఉంది. ఒక ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఉంది రికార్డులో. కానీ ఒక ఐదారు సంవత్సరాల నుంచి ఇదంతా గుంటలంతా తక్కువ చూపిస్తుంది ఆన్లైన్లో. కానీ వాస్తవంగా అక్కడ గుడి ఉంది, ఖాళీ అనేది సార్. ఇది ఇది కా అంటే ఆన్లైన్ ప్రాబ్లమా, అధికారుల ప్రాబ్లమా, ఎవరి ప్రాబ్లం ఇది చెప్పండి సార్ కొంచెం.
అంటే అది ఒకసారి పహానీలు చెక్ చేయాలి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక పది సంవత్సరాలు అయ్యి పహానీలు చూస్తే చెప్పొస్తుంది.
లేదు సార్, ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి రెండు ఎకరాలు ఒక గుంట కరెక్ట్ ఉంది సార్. కానీ మోక మీద అన్నీ ఉంది.
మోకా మీద
అంటే మేము ప్రైవేట్ వ్యక్తులతోని కొత్త వేయించినాం. కానీ ఆన్లైన్ చూసేసరికి గుంట అనేది తక్కువ వస్తుంది.
సర్వేలు వచ్చిందా? సర్వేలు వచ్చిందా ఎప్పుడన్నా?
అంటే సర్వే కాలేదు సార్, ప్రైవేట్ వ్యక్తి మేము
అంటే మీరు చేసి ప్రైవేట్గా చేయించారా? అది సర్వే కోసం దరఖాస్తు పెట్టండి, సర్వేకి పంపిస్తాం.
అట్లనే సార్. ఇంకోటి, మా పేరు మీద భూమి ఇక్కడ గ్రామం లోపల మా కాకా ఒక మూడు గుంటల భూమి ఉంది సార్. అంటే ఒక ఒక పాటు పన్నెండు వందల ఇరవై నాలుగు నంబర్ సార్. అక్కడ ఏంటంటే సార్, గుంటన్నర భూమి మాత్రమే ఆన్లైన్లో ఉంది, ఒక గుంటన్నర లేదు. ఈ రికార్డు తక్కువ మరి ఎవరికైనా అర్థమవుతలేదు సార్.
చెక్ చేస్తారా? చెక్ చేస్తారు.
అయితే కొంచెం సార్ మీరు సార్ కలెక్టర్ కానీ మీరు కానీ కొంచెం చూసుకొని, అంటే ఇక్కడ ఈ సమస్య అంటే నేను నా ఒక్కరిది కాదు, ఇట్లా గ్రామాలలో ఎక్కడైనా కానీ మండలంలో కానీ ఏ గ్రామంలో కానీ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ రైతుల సమస్యలు చాలా ఉన్నాయి భూమికి సంబంధించినవి. కాబట్టి ఒక రెండు నిమిషాలు అందరూ వినండి దయచేసి. ఎందుకంటే ప్రభుత్వమే చొరవ తీసుకొని గ్రామాల లోపల సర్వేలను పెట్టి భూమిని ఈ నాలుగు దిక్కులు ఉన్నటువంటి రైతులను పిలిపించి సర్వే చేసి ఎవరిది ఎంత భూమి ఉందో అది ఒక ప్రభుత్వమే చొరవ తీసుకొని తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి నా యొక్క విజ్ఞప్తి.
మంచిది.
నమస్కారం.
సార్, నా పేరు రాజారపు రాజన్న సార్. రాజన్న, వేల్పూర్ వేల్పూర్.
ఒక ఐదు పది నిమిషాలమ్మా క్లోజ్ చేసేస్తా.
పాస్బుక్లో ఒకటి ఉంటుంది, ఇంకొకటి ఇంకొకరికి వేరే నెంబర్ ఉంది సార్. ఇట్లాంటి వేరు వేరు రైతులలో చాలా ఇబ్బంది వస్తుంది. ఇబ్బంది వచ్చి మీరు మ్యాప్ తీసుకొని రమ్మంటున్నారు. ఆ మ్యాప్ కోసం తిరిగి రైతుల దగ్గరికి తిరిగి ఇదంతా ప్లాట్ బుక్ చేసుకొని ఇదంతా తిరిగే వరకు రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. టోటల్ అన్ని విలేజ్లలో మాకు తెలిసినంత మటుకు చాలా రైతులలో పెద్ద ప్రాబ్లం ఉంది. దాన్ని మీ లెవెల్లోనే పరిష్కరించి ప్లాట్ బుక్ చేసుకోకుండా మీ లెవెల్లో పరిష్కారం చేసి రైతులకు కష్టం కాకుండా చూడాలనుకుంటున్నాం సార్.
మంచిదండి.
రిజిస్ట్రేషన్ పోతే ఉదాహరణకు నాకు ఐదు వందల గజాలు ఒక నంబర్ మీద ఉంది. అయితే దాంట్లో నాకు ఒక స- సభ్యుడు రెండు వందల గజాలు కొన్నాడు. అది ఎంఆర్ఓ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ దగ్గరకు పోతే మొత్తం ఐదు వందల వందలు ఒకటే ముఖం ఎత్తున్నాడు, రెండు వందలు చేయంటున్నాడు. అది ఎట్లా పరిష్కారం చేస్తారు చెప్పండి సార్. దాని గురించి
రిజిస్టర్ చేయంటుందా?
ల్యాండ్ నాకు ఒక ఎకరం ఉంది. అంటే ఎకరంలో నేను దాదాపు ఒక నంబర్ మీద ఒక ఐదు వందల గజాలు ఉన్నాయి నాకు. ఐదు వందల గజాలకి ఒక రెండు వందల గజాలు ఒక సభ్యుడు కొన్నాడు. ఆ రెండు వందల గజాలు రిజిస్ట్రేషన్ చేయమంటే సార్ చేస్తలేడు. మొత్తం ఐదు వందల గజాలు చేస్తా అంటున్నాడు. అది ఎట్లా సాధ్యం అవుతుంది సార్?
ఎకరం మొత్తం నాలా చేస్తున్నావా?
ఆ, మొత్తం అలా చేస్తున్నాను.
లేదా ప్లాట్లు చేసి అమ్ముతున్నావా?
ఆ ప్లాట్లు చేస్తున్నాను సార్.
మరి ఎకరం అంటే గ్రామ పంచాయతీ పర్మిషన్ తీసుకున్నావా? లేఅవుట్కి
తోట సార్, అది తోట చేయించినాము.
లేఅవుట్ తీసుకున్నావా? పర్మిషన్ తీసుకున్నావా?
ఆ,
లేఅవుట్ అయిందా? మరి లేఅవుట్ లేకుండా ప్లాట్లు ఎట్లా అమ్ముతారు?
చెబుతున్నా సార్, ఇక్కడ పల్లెటూరులో అట్లా అవుతున్నాయి కాబట్టి
అమ్మకూడదు కదా. లేఅవుట్ చేస్తే గ్రామ పంచాయతీ టెన్ పర్సెంట్ ల్యాండ్ ఇవ్వాల్సి ఉంటుంది కదా.
అదే సార్ మాకు తెలియదు.
కొన్ని చిన్న అంటే ఈ- ఈ చట్టంలో వస్తాయో వచ్చో తెలియదు కానీ ఈ కాసరాలో అక్కడక్కడ మొదలు ప్రాక్టికల్గా పట్టాలు ఉంటే పట్టాలు రిగ- మా మా పేర్లు అయినాయి. కానీ ఇప్పుడు కొన్ని ప్లేస్లలో మరి ఆ, లావణి పట్టా కింద వస్తూ ఉన్నాయి. మరి వాటిని అట్లాంటివి కూడా మరి సరి చేయాల్సిన ఉంది కనుక ప్రత్యేక మరి చట్టంలో ఉన్నా లేకున్నా ప్రత్యేకించి గౌరవ కలెక్టర్ గారు మరి శ్రద్ధ తీసుకొని ఈ సమస్య పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తారని భావిస్తా ఉన్నా. అట్లాగే ఇంకో చిన్న చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, తెలియదు కానీ
ఎక్కడన్నా కానీ కొన్ని తప్పులు దొరికినాయి. సర్వే నెంబర్ నా సర్వే నెంబర్ వేరే వాళ్ళ మీద పడ్డది, వేరే వాళ్ళ మీద నా పడ్డది కనుక ఆ సర్వే నెంబర్లు మార్చాలంటే మరి రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్తా ఉన్నారు. మరి ప్రత్యేకించి వాటిని కూడా మరి మీ పరిధిలో తీసుకొని మరి అట్లాంటివి కూడా అట్లా మార్పిడి ఏది పాత ఖసరాలు ఉన్నాయో వాటి మారిస్తే బాగుంటుందని నా మా అభిప్రాయము. అట్లాగే ఇక్కడికి మరి శ్రమ తీసుకొని నిజామాబాద్ నుంచి ఇక్కడ మనకు మనకు అవగాహన చేసినందుకు కలెక్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అట్లాగే మన మా రైతులకు ప్రధాన సమస్య ఇప్పుడు ఈ సందర్భం కాదు కానీ కలెక్టర్ గారు చెప్పాల్సింది ఉంటుంది. ఇంకా ప్యాడీ మీద కొంత సార్ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మాకు తొందర తొందరగా అన్ని అరేంజ్ చేస్తూ ఉన్నారు. కొంచెం ఎక్కడన్నా కొంత చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్, అట్లాంటి మీరు ప్రత్యేక ప్రత్యేక దృష్టి పెట్టి మా ప్యాడీ విషయంలో కూడా కొంత చేయిస్తే బాగుంటుందని. మీ ప్రయత్నం బాగానే ఉంది కానీ కొంత అక్కడ లోపం ఉంది సార్, అట్లాంటివి కూడా చేస్తే బాగుంటుంది. మరి నాకు అవకాశం ధన్యవాదాలు.
మనకి కొత్త చట్టం ఏదైతే ఆర్ఓఆర్ అంటే రికార్డ్ ఆఫ్ రైట్స్ చట్టం తీసుకురావడానికి మెయిన్ కారణం ఏదైతే మనకి పాత చట్టంలో కొన్ని ఫార్మర్స్ ఇబ్బందులు పడుతున్నారో, సో ఆ ఇబ్బందుల్ని తొలగించడానికి, అదేవిధంగా ఏవైతే రైతులకి గ్రీవెన్సెస్ ఉన్నాయో అవన్నీ కొంత ఈజీగా రిజాల్వ్ కావాలనే ఉద్దేశంతో ఈ కొత్త ఆర్ఓఆర్ చట్టం అనేది తీసుకురావడం జరిగింది. సో ఇప్పుడు ఈ చట్టంలో ముఖ్యంగా ఇప్పుడు ఏదైతే ప్రజెంట్ ఆన్లైన్లో రైతులకి కొంత భూమి తక్కువగా నమోదైంది, లేదు మాకు పాత పట్టా పాస్ పుస్తకాలు ఉన్నాయి కానీ ఇప్పుడు కొత్త పట్టా పాస్ పుస్తకాలు రాలేదు, మాకు పాతగా అప్పుడు అసైన్మెంట్ అయ్యింది కానీ టోటల్గా భూమి నమోదు కాలేదు, కొంత పట్టా ల్యాండ్ కూడా పిఓపి అంటే ప్రొహిబిషన్లో పడింది, ట్రాన్సాక్షన్స్ జరగట్లేదు అనేది కొన్ని కంప్లైంట్స్ అనేది ప్రతి విలేజ్లో కూడా ఉన్నాయి. సో వాటిని రిజాల్వ్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ చట్టంలో సెక్షన్ ఫోర్లో మనకి ఆ ప్రొవిజన్ అనేది ఇవ్వడం జరిగింది. దాంట్లో ఒక సంవత్సర కాలం పాటు కూడా రైతులకి ఏమేమి ఇష్యూస్ ఉన్నాయో కూడా దాంట్లో ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఆన్లైన్లో అప్లై చేయడంతో పాటు మనకి ఇప్పుడు ఆల్రెడీ రాష్ట్రంలో ఒక నాలుగు జిల్లాల్లో కూడా ఒక నాలుగు మండలాల్లో నాలుగు మండలాల్లో మనకి ఈ పైలట్ ప్రాజెక్ట్ కింద కూడా రైతు సదస్సులు ప్రతి విలేజ్లో కూడా రైతు సదస్సులు ఏర్పాటు చేస్తున్నాము. సో ఈ మే నెల మాసంలోన మే మొదటి తారీఖు నుంచి కూడా ప్రతి జిల్లాలో కూడా ఒక పైలట్ మండలంలో ఈ రైతు సదస్సులు అన్ని గ్రామాల్లో కూడా జరగడం జరుగుతుంది. సో తరువాత మనకి మన జిల్లాలో ఉన్న అన్ని మండలాల్లో అన్ని విలేజ్ల్లో కూడా ఈ రైతు సదస్సులు గ్రామంలోనే కండక్ట్ చేసి అక్కడ రైతులకి విలేజ్లో ఏమేమి ఇష్యూ ఉన్నాయి, సో వాళ్ళ భూములకి సంబంధించి కానీ పట్టాదారు హక్కులకి సంబంధించిన గ్రీవెన్సెస్ అన్నీ కూడా మనము అక్కడ కలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా వాటిని టైం బౌండ్ మేనర్లో కూడా డిస్పోజ్ చేయడం జరుగుతుంది. సో మనకి కొత్త చట్టంలో ఏదైతే ప్రీవియస్గా మనకి రెవెన్యూ కోర్టులు ఉండేవి, అంటే ఆర్డీఓ ఆఫీస్లో కానీ జాయింట్ కలెక్టర్ ఆఫీస్లో రెవెన్యూ కోర్టులు అనేది ఒక సిస్టమ్ ఉండేది. కానీ మనకి పాత చట్టం ప్రకారంగా కోర్టులు అనేది అబాలిష్ చేశారు. బట్ ఇప్పుడు కొత్త చట్టంలో ఎగైన్ ఆ రెవెన్యూ కోర్టుల వ్యవస్థని పునరుద్ధరించడం జరిగింది. అంటే మనకి తహసీల్దార్ లెవెల్లో జరిగిన మ్యుటేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఫస్ట్ అపీల్, అంటే తహసీల్దార్ దగ్గర జరిగిన మ్యుటేషన్ జరిగిన తరువాత విత్ ఇన్ అరవై రోజుల్లో మనకి ఆర్డీఓ లెవెల్లో ఫస్ట్ అపీల్ అనేది ఫైల్ చేసుకోవచ్చు. ఆర్డీఓ జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత కూడా న్యాయం జరగలేదు అనుకుంటే కలెక్టర్ కోర్టులో ఆర్డీఓ జడ్జిమెంట్ ఇచ్చిన ముప్పై రోజుల్లోగా కలెక్టర్ కోర్టులో కూడా సెకండ్ అపీల్ అనేది ఫైల్ చేసుకునే ప్రొవిజన్ ఉంది. సో అదేవిధంగా మనకి సాదా బైనామాకు సంబంధించి రెండు వేల ఇరవైలో మన రాష్ట్రంలో సుమారుగా తొమ్మిది లక్షలకి పైగా ఆ రైతులు సాదా బైనామా కేసెస్ క్రమబద్ధీకరించాలని అప్లై చేసుకున్నారు. మన జిల్లాలో కూడా వేల మంది ఫార్మర్లు రైతులు అప్లై చేసుకోవడం జరిగింది. ఈ చట్టం ప్రకారంగా సాదా బైనామా కేసులను కూడా క్రమబద్ధీకరించడానికి ప్రొవిజన్ అనేది దీనిలో ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా అసైన్మెంట్ ల్యాండ్స్ కూడా ఈ చట్టంలో సెక్షన్ ఎయిట్లో అనేది పొందుపరచడం జరిగింది. సో దానికి కూడా సంబంధించిన గైడ్ లైన్స్ వచ్చిన తర్వాత అసైన్మెంట్ ల్యాండ్స్ కూడా మనకి గవర్నమెంట్ ల్యాండ్స్లో ఏవైతే ఉన్నాయో ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారంగా అసైన్మెంట్ కమిటీస్, అదేవిధంగా అసైన్మెంట్ ప్రక్రియ అనేది కూడా మనము ప్రారంభించడం జరుగుతుంది.